ముద్రించి ఇమేజెస్ తీసుకొని అక్కడ 916 అని రాసుకొని 750 ప్యూరిటీ ఓల్డ్ అవన్నీ అవి చూసి పబ్లిక్ ఈజీగా నమ్మేస్తారు. So without testing, without permission, recognition లేకుండా అవి టెస్ట్ చేస్తూ ఉన్నారు, ముద్రిస్తూ ఉన్నారు గోల్డ్ ఆర్నమెంట్స్. మేము కూడా ఒకటి ఆర్నమెంట్స్ మేము వాళ్ళకి ఇచ్చాము. 2 ఆర్నమెంట్స్ ఇచ్చి టెస్ట్ మళ్ళీ మాకు వేసిస్తారంటే వేసిస్తాం సార్ పర్లేదు, సో 60 రూపాయలు అవుతుందని చెప్పి అమౌంట్ అట్లా అడగడం జరిగింది. మేము ఇచ్చాము. సో మార్కింగ్ కూడా చేసి ఇచ్చారు. ఆర్నమెంట్స్ ఇక్కడే ఉన్నాయి, మేము అవి కూడా తీసుకున్నాము. సో మిషన్లో అన్నీ ఓల్డ్గా చేస్తూ ఉన్నారు. సో జస్ట్ ఒక 50-60 రూపీస్ అట్లా తీసుకోవడం, ఫేక్ మార్కింగ్స్ వితౌట్ టెస్టింగ్ చేయడం, ఆ మార్కింగ్ ఏది పడితే అది లెటర్స్ రాయడము, అవన్నీ ఫేక్ మార్కింగ్స్ అవి. So BIS care application compulsory download చేసుకోవాలి అందరు citizens, common citizens of India. అక్కడ కంపల్సరీ బిఐఎస్ కేర్ అప్లికేషన్లో వెరిఫై హెచ్యుఐడి అని ఉంటుంది, hallmarking unique ID number. Suppose ఒక్కొక్క ఐడి ఒక్కొక్క ఆర్నమెంట్స్ మనం తీసుకుంటే ఆర్నమెంట్లో కంపల్సరీ టెస్ట్ చేసి ఉండాలి, దాని నెంబర్ ముద్రించి ఉండాలి. అది టెస్టింగ్ అయిన ల్యాబొరేటరీ ఉంటుంది, అసైయింగ్ సెంటర్ అంటారు. సో ఏ డేట్ ఆఫ్ హాల్ మార్కింగ్ ఎప్పుడు ప్రింట్ అయిందనే నెంబర్ ఉంటుంది మనం బిఐఎస్ కేర్ అప్లికేషన్ చెక్ చేస్తే. సో దాన్ని బట్టి చెక్ చేసి అది కరెక్ట్గా ఉందా లేదా జెన్యున్ అనేది బిఐఎస్ అప్లికేషన్లో మనకు తెలుస్తుంది సార్. సో ఆ అప్లికేషన్ చేసినప్పుడు ఏదైనా మిస్టేక్ ఉంటే మనం చెప్పుకోవచ్చు. సో ఆ బిఐఎస్ కేర్ అప్లికేషన్లో మీరు చూస్తూ ఉంటారు ఆర్టికల్ టైప్ ఏంటి, చైన్ ఏంటి, ఎప్పుడు డేట్ ఆఫ్ హాల్ మార్కింగ్ ఎప్పుడైంది, what is the purity of that ornament. ఆ టెస్ట్ పక్కా టెస్ట్ అయ్యి వస్తుంది. దానికి సో మెనీ ప్రాసెస్ ప్రొసీజర్ అన్నీ ఇన్వాల్వ్ అవుతారు. సో మెనీ ఎంప్లాయీస్ అక్కడ వర్క్ చేస్తారు. సో వాళ్ళందరూ వెల్ క్వాలిఫైడ్ గ్రాడ్యుయేట్స్ ఉంటారు. వాళ్ళు టెస్ట్ చేసిన దానికి ఉంటుంది. ఊజీగా నేను జస్ట్ 50 రూపీస్ తీసుకొని ఇక్కడ టెస్ట్ చేస్తాను, I mean print చేసిస్తాను నేను అంటే తప్పు, ఫేక్ పబ్లిక్ మోసం చేసినట్టు అయిపోతుంది. అది మార్కెట్లో కూడా చలామణి అవుతుంది. సో మెనీ ఆర్నమెంట్స్ బయటకు వస్తుంది, కాస్ట్ ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి పబ్లిక్ ఎవరు అలా మోసపోవద్దు, మిస్టేక్ చేయకూడదు. సో ఇక్కడ main hallmarking verify HUID number compulsory check చేసుకోవాలి గోల్డ్ అయితే. అదేవిధంగా ఎలక్ట్రానిక్స్ అయితే ఐటమ్స్ అయితే మీకు ఇక్కడ వెరిఫై are number ఉంటుంది. సపోజ్ మనం ఇయర్ ఫోన్స్ ఉన్నాయి, so certain mic, speaker, so many electronic products ఉన్నాయి, ఇంట్లో టీవీ, సెటప్ బాక్స్ అన్నీ ఉన్నాయి. సో అన్నిటినీ మొబైల్ ఫోన్స్ ఉన్నాయి, ఇవన్నీ మనం చెక్ చేసుకొని తీసుకోవాలి ఆర్నమెంట్స్, ఎలక్ట్రానిక్ ప్రొడక్ట్స్ అంటే. సో టీవీ కానీ దానిపైన నెంబర్స్ ఉంటుంది, ల్యాప్టాప్ ఏంటి అవన్నీ ఉంటాయి. సో వెరిఫై this number ఉంటుంది, వెరిఫై సిఆర్ఎస్ నెంబర్ ఉంటుంది, compulsory registration certificate scheme. So ISI mark అంటే మీకు తెలుసు ముందు నుంచే, స్టార్టింగ్ నుంచి కూడా బిఐఎస్ అంటే కూడా ఐఎస్ఐ మార్క్ అంటారు, Indian Standard Institution, very old, since 78 years నుంచి మేము ఎగ్జిస్ట్ ఉన్నాము. సో అక్కడ వెరిఫై ఐఎస్ఐ మార్క్ అంటే మనం ISI mark suppose water bottle కొన్నాం కానీ ఏదైనా చిన్న ఇంట్లో కిచెన్ ఐటెంలో మీరు చూస్తూ ఉంటారు, వందలాది ప్రొడక్ట్స్ ఉన్నాయి. So hundreds of products we are daily using since morning. మనం మార్నింగ్ ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి నైట్ పడుకునేంత వరకు ప్రతిదీ స్టాండర్డ్ తోటే ఇంపార్టెంట్. ఏ ప్రొడక్ట్ యూజ్ చేస్తున్న మన నెంబర్ దానిపైన ఉంటుంది ఐఎస్ఐ మార్క్. కొన్ని Government of India certain products already మ్యాండేటరీగా నిర్ధారించింది. సో ఆ ప్రొడక్ట్స్ మనం నెంబర్స్ కంపల్సరీ చెక్ చేసుకోవాలి. ఆ ఐఎస్ఐ లేకుండా వాళ్ళు అమ్మకూడదు ఫస్ట్ పాయింట్. అలా ఎవరైనా స్టోర్ చేసినా కానీ ఇల్లీగల్ అది. సో దానిపైన కూడా యాక్షన్ తీసుకుంటాము.
సో ఇప్పుడు గోల్డ్ రేటు పెరగడం వల్ల ఇలాంటి అక్రమాలు బయటకు వస్తున్నారు, వీళ్ళు తయారు చేస్తున్నారు మనం ఏమైనా అనుకోవచ్చా?
సో వీళ్ళు గోల్డ్ రేట్తో అంటే సంబంధం లేదండి. ఫస్ట్ ఏంటంటే ఫేక్ మార్కింగ్స్ జస్ట్ మెషిన్ పెట్టుకొని చేయడము సింపుల్ పని కదా అనుకుంటారు. టెస్టింగ్ ల్యాబ్కు ఎంప్లాయ్మెంట్ లేకుండా, అసలు బిఐఎస్ నామ్స్ ఫాలో కాకుండా, not only BIS, any government rules and regulations follow కాకుండా అలా పెట్టుకొని చేయడం ఈజీ కదా అనుకుంటాం మనము సర్టన్ ప్లేస్లో కానీ ఒక దాంట్లో.
ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారు ఇప్పుడు దీన్ని?
సో వీటికి బిఐఎస్ యాక్ట్ ప్రకారము మేము మళ్ళీ బిఐఎస్ కోర్టులో సబ్మిట్ చేస్తాము. దాన్ని బట్టి జడ్జిమెంట్ వస్తుంది.
ఎన్ని కేసులు నమోదు చేశారు?
సో ఇప్పటికీ ఇది నవంబర్లో మూడో కేసు అండి ఇక్కడ.
ఓకే.
సో కాకినాడలో రెండో కేసు.
కాకినాడలో ఎన్ని?
సో సెకండ్ గోల్డ్తో కాకుండా మిగిలిన ప్రోడక్ట్ కూడా చెక్ చేస్తాము. ప్రతి ఒక్కటి చేయాలి. పబ్లిక్ సేఫ్టీ, హెల్త్ కన్సర్న్ ప్రకారం కంపల్సరీ యాక్షన్ తీసుకోవాలి.
వీళ్ళకి లైసెన్స్ ఉంది సార్? లైసెన్స్ ఉంది?
లైసెన్స్ లేదండి
లైసెన్స్ లేదు.
హాల్మార్క్ 50 రూపాయలు ఇస్తే హాల్మార్క్ వేసేస్తున్నారు.
ఇక్కడ ఏదో పాతది మీకు ఏ మార్క్ అంటే ఆ మార్క్ వేసిస్తున్నారు. వాళ్ళకు కూడా తెలియదు అన్న వాళ్ళు అంటున్నారు, కానీ మార్కింగ్ చేస్తే మీరు చూసారు కదా, మా దగ్గర మేము ఇచ్చిన ఆర్నమెంట్ పైన కూడా వేసి ఇచ్చారు.
ఓకే.
ఓకే.
సో అది చేయొద్దని వాళ్ళకు కూడా స్ట్రిక్ట్గా చెప్పాము. They are also agreed, sir mistake చేయము అని వాళ్ళు కూడా చెప్పారు. ఇక్కడే ఉన్నారు సార్ కూడా. సో అది సార్, thank you.
మీ పేరు చెప్పండి సార్.
నా పేరు టి అర్జున్ అండి, joint director BIS Vijayawada branch office. ఇక్కడ మా టీం ఉన్నారు. సిన్స్ మార్నింగ్ 6 o'clock అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి వచ్చాము. So we are still working.
Demo.
So అక్కడ ఇంకేమన్నా ప్లేసెస్.